హాయ్ అండి. పిల్లల్ని అయితే హాలిడేస్లో మంచి ట్రిప్ తీసుకెళ్ళాలి అనుకున్నాం. అనుకున్న వెంటనే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఒక 6 ఫ్యామిలీస్ కలిసి ఒక మంచి ఫ్యామిలీ ట్రిప్ అయితే ప్లాన్ చేశారు. ఒక మంచి ప్యాకేజ్లో ఒక హ్యాపీ ట్రిప్ అయితే చేయాలనుకొని ప్లాన్ చేశారండి. అది ఏదో కాదు, the God's own కంట్రీగా పిలువబడుతున్నటువంటి కేరళ రాష్ట్రము. కేరళ రాష్ట్రం అనగానే మనకు గుర్తొచ్చేది మున్నార్. కేరళ రాష్ట్రం ఇడుక్కి జిల్లాలో ఉన్నటువంటి మున్నార్ ఎంతో ప్రకృతి అందాల మధ్య అద్భుతమైనటువంటి సుందర ప్రదేశాలని మనకి కనువిందు చేస్తుందండి. భారతదేశంలో కేరళ అందమైన బీచ్లు, పచ్చని కొండలు, బ్యాక్ వాటర్లకు ప్రసిద్ధి చెందింది కదా. మరి దాని సహజ సౌందర్యం, దాని యొక్క సంస్కృతి వారసత్వం గురించే అందరూ దాన్ని the God's own కంట్రీగా పిలుస్తూ ఉంటారు కదా. మరి కేరళ అందులో ఉన్నటువంటి అందమైన మున్నారు, అలిపి చాలా చాలా సుందర ప్రదేశాలు ఉన్నాయి కదా. మున్నార్ అనేది భారతదేశంలోని కేరళ రాష్ట్రం పశ్చిమ కనుమల్లో ఉన్న ఒక సుందరమైన హిల్ స్టేషన్. పచ్చని తేయాకు తోటలు, అదేవిధంగా ఎత్తైన కొండలు, జలపాతాలు, ఎటు చూసినా ప్రకృతి అందాలేనండి. మరి ప్రకృతి అందాలతో పాటు అద్భుతమైన సాహసాలు కూడా చేయగలిగే సాహస ప్రియులకు, ప్రకృతి ప్రియులకు కూడా కేరళ చాలా అద్భుతమైన ప్రదేశం కదా. మరి మేము కేరళ ఎలా వెళ్ళాము, ఎంత ప్యాకేజ్లో వెళ్ళాము, అక్కడ ఏ ఏ ప్రదేశాలు చూసాము, ఎలా ఎంజాయ్ చేసాము, మీకు ఒక్కొక్క వీడియోలో నేను మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు, అందరూ టూర్లకు వెళ్తూ ఉంటారు, రకరకాల ప్రదేశాలు చూస్తూ ఉంటారు కదా, మరి మీరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏంటి అని. ఎవరైనా ఏదైనా ప్రదేశానికి వెళ్ళినా, గుళ్ళకి వెళ్ళినా, టూర్లకు వెళ్ళినా వాళ్ళు పెట్టే వీడియోస్ చూసి నేను వెళ్ళలేని వాటిని వెళ్ళిన ఫీల్తో హ్యాపీగా వాటిని ఎంజాయ్ చేస్తూ చూస్తానండి. అందుకనే ఆ ఉద్దేశంతోనే ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినా, ఏదైనా చిన్న చిన్న ట్రిప్పులకు వెళ్ళినా వాటి గురించి కూడా మీకు షేర్ చేయాలని మ్యాక్సిమం ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఎందుకంటే మనం వెళ్ళలేని ప్రదేశాలు ఎవరైనా వెళ్ళి ఆ వీడియోస్, పిక్స్ పెట్టినప్పుడు చూసి మనం ఎంతగా ఆనందిస్తామో, నేను తెలుసుకున్న భగవంతుని విషయాలు కావచ్చు, ఆ ప్రకృతి విషయాలు కావచ్చు, మీతో షేర్ చేసుకుంటే నాకు కూడా ఒక విధమైన ఆనందమే కలుగుతుందండి. కాబట్టి మీరు ఈ వీడియోస్ అన్నీ లైక్ చేస్తారని, ఫర్దర్గా వచ్చే వీడియోస్ కూడా చూస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.